మన ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు అయితే ఉంటాయి. ఆ సమస్యలు తీరాలని మనం ఏవేవో చేస్తూ ఉంటాము. మీరు ఎంత ట్రై చేసినా సరే ఆ సమస్య తీరలేదు అంటే ఒక్కసారి ఇలా అయితే చేయండి. నేనైతే రీసెంట్గా లలితా సహస్రనామాలు బుక్స్ అయితే తీసుకున్నా అండి. ఈ బుక్లో లలితా సహస్రనామం ప్రతి శ్లోకానికి ఆ శ్లోకంలో ఎన్ని నామాలు వస్తున్నాయి, ఆ నామంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ కలిపి చదవాలి, అలానే కుంకుమ పూజ చేసేటప్పుడు ఆ నామాన్ని ఎలా చదవాలి అనేది పూర్తి సమాచారం ఇందులో ఉంటుందండి. లలితా సహస్రనామం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ పుస్తకం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మనలో చాలామంది లలితా సహస్రనామం చదువుతాం కానీ అందులో ఉన్న 1000 నామాలు ఏంటి అని దానిపై దృష్టి పెట్టం. కానీ అమ్మవారి 1000 నామాలు ఏంటి అని తెలుసుకొని చదవటం వల్ల ఇంకా మనకి లలితా సహస్రనామం మీద శ్రద్ధ కలుగుతుంది. అలానే విశేషమైన ప్రయోజనం కూడా చేకూరుతుంది. అందులో భాగంగానే శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు ఈ 1000 నామాల లేఖా పుస్తకాన్ని తీసుకొచ్చారు. ఇందులో ప్రతి నామం 2 సార్లు రాయటానికి వీలుగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఎక్కువసేపు రాస్తుంటే చేతులు నొప్పి పెడతాయి కదా, అలాంటి వాళ్ళకి కానీ టీనేజర్స్ కానీ చిన్నపిల్లలకు కానీ శ్లోకం మొత్తం రాయటానికి శ్రద్ధ పెట్టలేరు కదా, అలాంటి వాళ్ళకి ఈ బుక్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఈ బుక్ రాయండి, మీ పిల్లల చేత కూడా రాపించండి, చాలా మంచిది. అలానే బుక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలానే వాళ్ళ పేజ్ని కూడా ట్యాగ్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.